పట్టణంలో నిజామాబాద్ రోడ్లోని స్వప్న ధాబా నుండి రైల్వే స్టేషన్ వరకు డబుల్ రోడ్డు వేయాలని కోరుతూ హస్నాబాద్, అంబారిపేట గ్రామస్తులు శుక్రవారం రోడ్డుపై బైఠాయించి నిరసన ధర్నా చేపట్టారు. ఈ సందర్భంగా పలువురు మాట్లాడుతూ గత ఎన్ని సంవత్సరాల క్రితం డబుల్ రోడ్డు వేస్తామని చెప్పి ఇప్పటి వరకు కూడా డబుల్ రోడ్డు వేయకపోవడంతో ధర్నా చేపట్టామని, రోడ్డు చిన్నగా ఉండడంతో గ్రామస్తులు, వాహనదారులు తీవ్ర ఇబ్బందిగా మారిందని, దీంతో ప్రమాదాలు అవుతున్నాయని అన్నారు. రైల్వే స్టేషన్ ఉండడం వల్ల గూడ్స్ రైలు వచ్చినప్పుడు అధికంగా భారీ వాహనాలు రావడం, ఎదురెదురుగా వాహనాలు రావడంతో రోడ్డు సరిపోక తీవ్రమైన ఇబ్బందులు ఎదుర్కొంటున్నారని తెలిపారు. అధికారులు వెంటనే చొరవ చూపి రహదారిని డబుల్ రోడ్డు చేయాలని ఈ సందర్భంగా వారు డిమాండ్ చేశారు. దీంతో ట్రాఫిక్ ఇబ్బందిగా మారడంతో టౌన్ ఎస్ఐ కిరణ్ అక్కడికి చేరుకుని ధర్నా చేస్తున్న గ్రామస్తులు నచ్చజెప్పి ధర్నాను విరమింపజేశారు.
మరి గత రెండు వేల ఏడు నుంచి రైల్వే స్టేషన్ ఏర్పాటు చేయడం జరిగింది. దీనికి మరి బలవంతపూర్ గోదాం గాని, యశ్వంతరావుపేట గోదాం గాని, చలిగల్ గోదాం గాని, ఇస్రాజ్పల్లి గాని ఇక్కడికి వెళ్ళి పెద్దగా బియ్యం ఎక్స్పోర్ట్ అవుతుంది, వేరే రాష్ట్రాలకు దిగుమతి అవుతున్నాయి. కనుక ఇక్కడ గతంలో ఇంత లేకుండే ఈ పదేళ్లకెళ్ళి ఎక్కువ ఎక్స్పోర్ట్ అవుతున్నాయి కనుక కేంద్ర ప్రభుత్వం దీన్ని స్పెషల్ గా దీన్ని యాడ్ చేసింది కనుక దీన్ని లారీ వాళ్లకు గ్రామస్తులకు ఇబ్బంది లేకుండా ఇమీడియట్లీ యాక్షన్ తీసుకొని ఈ రోడ్డు ఎనభై ఫీట్ల రోడ్డు వెడల్పు చేసినట్టయితే సమస్య అనేది ఉండదు. ఇదేంటికంటే గ్రామ ప్రజలు రోడ్డెక్కి నిరసన చేసే పరిస్థితి వచ్చిందంటే ఇక్కడ ఉన్న పాలకులు అందరూ కూడా అర్థం చేసుకోవాలి. మేము ఒక్కటే విన్నపించుకుంటాం, మేము వ్యతిరేకించడం లేదు. మీరు గిట్ట ఇది గిట్ట రోడ్డు వెడల్పు చేయనట్టయితే మేము అందరినీ కూడా ముట్టడించే మినిస్టర్లను గాని ఎవరినైనా గాని ముట్టడించే పరిస్థితి వస్తుంది. ఆ పరిస్థితి తెచ్చుకోవద్దని చెప్పి మేము కోరుతున్నాం.
ఇక్కడ నుంచి మూడు కిలోమీటర్లు ఉంటుంది. మేము Jagityal మాకు దగ్గర ఉంది కాబట్టి అందరు షాపులలో కానీ ఆఫీసులలో కానీ Jagityal పనిచేస్తారు. ఇప్పుడు అర్ధరాత్రి కానీ మధ్యాహ్నం కానీ ఏ టైం లేకుండా మాకు రావడానికి పోవడానికి ఉంది. ఇప్పుడు ఈ లారీలు ఏమంటే రాత్రి రావడానికి పోవడానికి బాగా ఇబ్బంది అవుతుంది. మరి సింగిల్ రోడ్ కాబట్టి లారీలు లైన్ పెట్టుకోవడానికి సగం దూరం దాకా లారీలు పెట్టుకుంటున్నారు. మళ్ళీ లోడింగ్ చేసుకున్న లారీలు ఇంకో సైడ్ నుంచి వస్తున్నాయి. కాబట్టి మాకు పోవడానికి కోసం కొంచెం కూడా దారి ఉండడం లేదు. రాత్రి మహిళల్ని తీసుకొని పోవడంటే కూడా చాలా ఇబ్బంది అవుతుంది. ఆ లైట్లకు కూడా రోడ్డు దిగుదామంటే రోడ్డు బాగా కిందికి ఉంటుంది, సైడ్లకు మట్టి కూడా లేదు. హరితహారం కూడా రోడ్డు బాగా దగ్గరకు పెట్టిన చెట్లు, మాకు రోడ్డు పోవడానికి కూడా బాగా ఇరుకుగా ఉంది. కాబట్టి తక్షణమే దీనిని డబుల్ రోడ్ చేసి కావాలంటే సెంట్రల్ లైటింగ్ పెట్టినా కూడా దీనికి శాశ్వత పరిష్కారం ఉంటుంది. దీన్ని మళ్ళీ మళ్ళీ కాకుండా సెంట్రల్ లైటింగ్ పెట్టి డబుల్ రోడ్ చేయాల్సిందిగా కోరుతున్నాం.
అంబారిపేట, హస్నాబాద్, లింగంపేట గ్రామ ప్రజలందరూ ఇక్కడ ధర్నా చేయడానికి గల ముఖ్య ఉద్దేశం ఏంటంటే, అంబారిపేట వైపు వెళ్లేటువంటి రైల్వే స్టేషన్ వెళ్లే రోడ్డును ఎనభై ఫీట్ల రోడ్డుగా విస్తరణ చేయాలని మేమందరం రోడ్డు పైకి రావడం జరిగింది. ముఖ్య ఉద్దేశం ఏంటంటే గతంలో చాలా ప్రమాదాలు అనేటివి సంభవించడం వల్ల ఈ యొక్క నిర్ణయానికి రావడం జరిగింది. ఇప్పుడున్న పరిస్థితిలో ఎనభై ఫీట్ల రోడ్ అనేది చాలా అవసరము రైల్వే స్టేషన్ వరకు, అక్కడికి వెళ్ళి అంబారిపేట వరకు. ఇందాక మా పెద్దలు చెప్పినట్టు ఈ యొక్క రైల్వే స్టేషన్ వరకు వివిధ రాష్ట్రాలకు ఇంపోర్ట్ ఎక్స్పోర్ట్ అనేటివి మనకు జరుగుతున్నాయి. చాలా ఎక్కువగా ఇక్కడ బిజినెస్ అనేది జరుగుతుంది. కాబట్టి దయచేసి పాలకులందరినీ మేము విన్నపం చేసేది ఒకటే, ఈ సప్న దాబా నుంచి Jagtial ను నేషనల్ హైవే ఆనుకున్న ఈ యొక్క రోడ్డును ఎనభై ఫీట్ల రోడ్డు వరకు విస్తరణ చేయగలరని కోరుతున్నాం.